నా పేరు డాక్టర్ CL Venkat Rao. అన్నంతో పాటు ఏదైనా పండు తినచ్చా లేదా అంటే అన్నంలో కలుపుకుని తినచ్చా, అన్నం తినగానే వెంటనే పండు తినచ్చా అనేది అనేక మందిలో చర్చకు వచ్చే అంశం. దీంట్లో కొంత గందరగోళం నెలకొనుంది. కొంతమంది న్యాచురోపతి, ప్రకృతి వైద్యములో నైపుణ్యం గలవాళ్ళు, ఆయుష్ వైద్య విధానంలో ఆయుర్వేద నిపుణుడు అన్నంతో పాటు పండు తినకూడదు, అన్నం తినగానే వెంటనే పండు తినకూడదు అని చెప్తూ ఉంటారు. దానికి ఏమి శాస్త్రీయత లేదు. మన పూర్వీకులు అన్నంతో పాటు మజ్జిగన్నంలో అరటిపండు కలుపుకుని తినమనేవారు. మెత్తగా పండిపోయిన అరటిపండు మజ్జిగన్నంలో కలుపుకుని ఎంతో రుచికరంగా తినేవారు. వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉండేవారు, ఏ జబ్బులు ఉండేవి కాదు, రాయిలా ఉండేవారు. 90-100 సంవత్సరాలు బతికేవారు. అదే కాదు, మామిడి పండు, ముఖ్యంగా రసం పండు, రసం పండుని ఆ మజ్జిగ అన్నంలో కానీ పెరుగన్నంలో కానీ రసాన్ని పిండుకునేవారు. రసం పిండుకుని మామూలుగా మనం పెరుగన్నంలో మజ్జిగన్నంలో కొద్దిగా పచ్చడి నంచుకుంటారు, రోటి పచ్చడో నిలవ పచ్చడో, లేదు కొంతమంది చల్ల మిరపకాయ, ఊర మిరపకాయ లేదా పచ్చిమిరపకాయ కోరుకుంటారు. ఈ రసాన్ని చిన్న రసమో పెద్ద రసమో పిండి దాంట్లో కలుపుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. మన పూర్వీకులంతా ఆచరించిన విధానం అది. మామిడి పండు సీజన్ అయిపోయిన తర్వాత అరటిపండు కలుపుకునేవారు, మెత్తగా కలిపేసుకుని తినేవారు. తర్వాత మనం పెరుగు అన్నం అని తయారు చేస్తున్నాం. పెరుగు అన్నం కలిపి తాలింపేసి పోపు పెట్టి దాంట్లో రుచి కోసం దానిమ్మ గింజలు వేస్తున్నాం. దానిమ్మ గింజలు పెరుగు అన్నము కర్డ్ రైస్లో వేస్తున్నాం. ఇది స్టార్ హోటల్కి వెళ్ళినా కూడా కర్డ్ రైస్లో దానిమ్మ గింజలు వేస్తున్నాం. ఈ విధంగా అనాదిగా మన పూర్వీకులు అన్నంతో పాటు తినే అలవాటు ఉంది పండ్లు. తర్వాత చాలామందికి ముఖ్యంగా ఉత్తర భారతదేశంకి వెళ్తే అన్నం తినగానే స్వీట్లు తింటారు. కొంతమంది అన్నానికి ముందు, అన్నంలో, లేదు కొంతమంది అయిపోయిన తర్వాత స్వీట్లు తింటారు. మనకి దక్షిణాదిన స్వీట్లు తినే అలవాటు తక్కువ. డిజర్ట్ అని ఏదో తింటుంటారు. అన్నం తినగానే ఏదో డిజర్ట్ డిజర్ట్ అంటారు.
కస్టర్డ్ తింటారు కొంతమంది. ఆ స్వీట్ల బదులుగా, డెజర్ట్ బదులుగా పండ్ల ముక్కలు తినచ్చు, దానివల్ల ఎటువంటి హాని లేదు. కనుక న్యాచురోపతి ఆయుర్వేద వైద్యులు చెప్పినట్టుగా అన్నంతో పాటు తినకూడదు, అన్నంతో పాటు తింటే ఏదో అనర్థాలు వస్తాయి, జీర్ణశక్తి మందగిస్తుంది, దానివల్ల ఏదో పొట్టలో ఆమ్లాల ఉత్పత్తి ఎక్కువ పెరుగుతుంది, పులిసిపోతుంది, ఇవన్నీ వాస్తవ విరుద్ధమైన అంశాలు. అయితే ఒకటైతే షుగరు, మధుమేహము, డయాబెటీస్ ఉన్నవాళ్ళు మాత్రం అన్నం తినగానే వెంటనే షుగర్ అధికంగా ఉండే పండ్లు తినకూడదు. షుగర్ అధికంగా ఉండే పండ్లు ఉన్నాయి, 6 రకాల పండ్లు షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు తినకూడదు, అవి మాత్రం వాడకూడదు. మిగతా పండ్లు కూడా వెంటనే తినకుండా అన్నం తిన్న తర్వాత ఒక గంట తర్వాత తినాలి. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు తినకూడని పండ్లు ఏంటి? మామిడి, అరటిపండు, సపోటా, సీతాఫలం, తర్వాత ఖర్జూర పండు, పనస పండు. ఈ 6 కాకుండా మిగతా తినచ్చు. అందుచేత పరగడుపునే పండ్లు తినాలి, ఉదయాన్నే తినాలి. ఇంకా కొంతమంది ఉదయం టిఫిన్కి మధ్యాహ్నం భోజనం మధ్యలో 11 గంటలు 12 గంటల మధ్యలో తినాలి. అప్పుడే తినచ్చు, తప్పులేదు. ఉదయాన్న తినటం తప్పులేదు. మొలకలు, పెసలు, శనగలు, బొబ్బర్లు నానబెట్టుకుని మొలకలతో పాటు అరటిపండు ముక్కలు లేదా మిగతా పండ్ల ముక్కలన్నీ కలుపుకుని తినటం తప్పులేదు. ఈ మొలకలు పండ్లు ఉదయాన్నే టిఫిన్ బదులుగా కూడా తినచ్చు. 11, 12 మధ్యలో కూడా తినచ్చు. సాయంత్రం అల్పాహారం కింద 4-5 గంటల మధ్యలో కూడా పండ్ల ముక్కలు తినచ్చు. కానీ అన్నంతో పాటు తినకూడదు. టిఫిన్తో పాటు తింటే ఏదో అయిపోతుంది, మధ్యాహ్నం భోజనంతో పాటు తింటే ఏదో అయిపోతుంది, రాత్రిపూట తింటే ఏదో అయిపోతుంది అనేది కరెక్ట్ కాదు. ఇది వాస్తవ విరుద్ధం, శాస్త్రీయత లేదు. ముఖ్యంగా అరటిపండు రాత్రి భోజనం చేసిన తర్వాత అరటిపండు మెత్తగా ఉండే అరటిపండు తింటే ఎటువంటి గుణాలు ఉన్నాయంటే, అరటిపండులో పీచు అధికంగా ఉంటుంది, సుఖ విరోచనం అవుతుంది, మలబద్ధకం ఉండదు. దాంట్లో పొటాషియం ఉంది. ఆ పొటాషియం ఉండటం వల్ల బీపీ నియంత్రించబడుతుంది. ట్రిప్టోఫాన్ అనే ఒక అమైనో ఆమ్లం ఉంది. అది శరీరంలో ప్రవేశించగానే సెరోటోనిన్ అనే హార్మోన్గా మారి చక్కగా గాఢమైన నిద్ర వస్తుంది. యాపిల్ పండు ఉంది. యాపిల్ పండు తింటే పీచు అధికంగా ఉంటుంది, జీర్ణ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. మనం తినే పండ్లలో ఉండే పీచు వల్ల జీర్ణాశయం నుంచి చిన్న పేగుల నుంచి త్వరితగతిన కిందికి రాకుండా నిదానంగా జరుగుతుంది జీర్ణ ప్రక్రియ. పండులో ఉండే పీచు వల్ల పొట్ట నిండిన భావం కలిగి త్వరగా ఆకలవదు. దీనివల్ల బరువు పెరగరు. ఈ పీచు అధికంగా తినే పండ్లు ఎంతో మేలు చేస్తాయి బరువు పెరగకుండా. ఇక బొప్పాయి ఉంది. బొప్పాయిలో విటమిన్ సి ఉంది. బొప్పాయి పండు జీర్ణ ప్రక్రియని మెరుగుపరుస్తుంది, అజీర్తిని నివారిస్తుంది. పైనాపిల్ ఉంది. పైనాపిల్ ఉదర సమస్యలు పరిష్కరిస్తుంది. దీంట్లో బ్రోమోలైన్ అనే ఎంజైమ్ ఉండటం వల్ల జీర్ణశక్తి బాగా జరుగుతుంది. అంజీరా పండు, దీంట్లో పీచు ఉంది, జీర్ణ ప్రక్రియను కూడా మెరుగుపరుస్తుంది. ఈ విధంగా షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే అన్నంతో పాటు కానీ అన్నం తినగానే వెంటనే తీసుకోవద్దు. షుగర్ లేని వాళ్ళు అన్నంతో పాటు తినచ్చు, అన్నం అయిపోగానే తినచ్చు. ఉదయాన, మధ్యాహ్నము, రాత్రి, ఉదయం 11 గంటలకి, సాయంత్రం 4-5 గంటలకి ఎన్ని ఎక్కువ పండ్లు తింటే అంత ఆరోగ్యానికి మంచిది. మనం తెల్లగా ఉండే మల్లెపూలా ఉండే అన్నం తగ్గించుకుని రోజువారీగా పండ్ల వినియోగాన్ని పెంచుకోవటం ద్వారా ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపచ్చు. గర్భిణీ స్త్రీలు ఒక 5 రకాల పండ్లను వాడకుండా ఉంటే మంచిది అని చెప్పి సలహా ఇస్తారు. ఒకటి, బొప్పాయి పండు తినచ్చు, కానీ గర్భముతో ఉన్నవాళ్ళు బొప్పాయి పచ్చి బొప్పకాయ తినకూడదు, పచ్చి బొప్పాయి కూర తినకూడదు, బొప్పాయి పండకుండా తినకూడదు. 2, పైనాపిల్ కూడా దాంట్లో బ్రోమెలైన్ అనే ఒక ఎంజైమ్ ఉంటుంది, దానివల్ల వద్దని చెప్తారు. మూడోది, ద్రాక్ష కూడా గర్భిణీ స్త్రీలకు మంచిది కాదని వైద్య పరిశోధకులు చెప్తున్నారు. దాంట్లో రెస్వెరట్రాల్ అనే పదార్థం ఉండటం వల్ల మంచిది కాదు. చింతపండు కూడా అధికంగా వాడటం గర్భం స్త్రీలకు మంచిది కాదు. అది ప్రోజెస్ట్రోన్ అనే స్త్రీ హార్మోన్ తగ్గిస్తుంది. అట్లాగే berries, blackberry, strawberry, raspberry, ఈ బెర్రీలను ఫ్రిడ్జ్లో పెట్టిన బెర్రీలు కూడా వాడటం మంచిది కాదు. కనుక నిశ్చింతగా ఎంత ఎక్కువ పండ్లు తింటే అంత ఆరోగ్యానికి మంచిది, బరువు తగ్గుతారు, పీచు మలబద్ధకాన్ని పోగొడుతుంది. పండ్ల వినియోగం పెరిగితే మీరు ఆరోగ్యవంతంగా ఉంటారు, చర్మము కాంతివంతంగా ఉంటుంది, నిగనిగలాడుతుంటుంది, వెంట్రుకలు కూడా నల్లగా ఒత్తుగా పొడుగ్గా ఉంటాయి. అన్ని రకాలుగా మీ సౌందర్యాన్ని పెంచడానికి కూడా పండ్ల వినియోగము దోహదపడుతుంది. కనుక న్యాచురోపతి వైద్యులు, ప్రకృతి వైద్యులు, ఆయుర్వేద వైద్యులు అన్నంతో పాటు పండ్లు తినద్దనే దాంట్లో వాస్తవత లేదు, శాస్త్రీయత లేదు. వైద్య పరిశోధనలు చేసిన వాటిలో అన్నంతో పాటు కానీ అన్నం తినగానే వెంటనే పండ్లు తినటము ఏ రకమైన హాని కలిగించమని కరాఖండిగా వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి.